తెలుగువారికి ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన కోడికూర చిల్లుగారెలు చాలా చాలా సింపుల్గా మంచి మంచి టిప్స్ తోటి నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గారెలు ఎప్పుడు కూడా పొట్టు మినపప్పుతో చేస్తే పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. అలాగే మనం గారెలు ప్రిపేర్ చేయడానికి కనీసం ఒక 4-5 గంటల ముందైనా పప్పును నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ టైంలో గారెలు ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఓవర్ నైట్ నానబెట్టేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మార్నింగ్ టైంలో నానబెట్టుకోవాలి. అలాగే పప్పులో పొట్టంతా పోవటానికి ఎక్కువగా నీళ్లు పోసి కడగకూడదు. అలా కడగటం వల్ల ఏంటంటే పప్పులో ఉండే పోషక విలువలన్నీ కూడా పోతాయి. సో అలా కాకుండా ఫస్ట్ ఉన్న మురికి నీళ్ళన్నీ కూడా పోయేలాగా ఒకసారి కడిగేసుకుని ఇలా ఫ్రెష్ వాటర్ పోసేసి చక్కగా చేతితోటి ఈ విధంగా గాలిస్తూ కనుక పై పొట్టంతా కూడా తీసేసారంటే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది చూడటానికి కొంచెం కష్టంగా అనిపించినా చాలా సింపుల్ అండి. జస్ట్ చేతితోటి ఈ విధంగా రౌండ్ తిప్పుతూ ఉన్నారంటే పొట్టంతా కూడా పైకి లేసి వస్తుంది. దాన్ని చక్కగా మనం చేతితోటి ఈ విధంగా తీసేయచ్చు. గారెల్ని మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. పొద్దున్నే నానబెట్టేసుకుని సాయంత్రం 4-5 చక్కగా టీవీ చూసుకుంటూ కూడా ఈ విధంగా మనం పొట్టంతా కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా పొట్టు తీయటానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి. మ్యాక్సిమం 10 to 15 మినిట్స్లోనే చక్కగా పొట్టంతా కూడా మనం రిమూవ్ చేసేయచ్చు. చూడండి, ఈ విధంగా అంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ తోటి మళ్ళీ ఒకసారి కడిగేసుకుని నీళ్లు లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా నీళ్లు పోయకుండా ఈ విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు రుబ్బురోల్లో రుబ్బుకున్నట్లయితే ఈ గారెలు అనేవి ఇంకా చాలా టేస్టీగా వస్తాయి. లేదు మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా కానీ కాస్త బరగ్గా, మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే మీడియంగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే గారెలు మాడిపోతాయి. సో కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అండ్ కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని చక్కగా అంతా కూడా ఈ విధంగా ఉల్లిపాయలు విడిపోయేలాగా ప్రెస్ చేస్తూ అంతా కూడా కలిపేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇంకా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో వాళ్ళకైతే అవేవి కూడా నచ్చవు. సో నేనైతే ఈ విధంగా సింపుల్గానే ప్రిపేర్ చేస్తాను. ఈ పిండిని చక్కగా ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల పిండి ఫ్లఫీగా వస్తుంది అండ్ గారెలు కూడా చక్కగా పొంగుతూ పైన క్రిస్పీగా వస్తాయి. చాలామందికి గారెలు చేసినప్పుడు గారెలు ఎక్కువగా నూనె పీల్చేసుకుంటూ ఉంటాయి. అది ఎందుకు అంటే పిండి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఆ పిండి చల్లదనం పోకుండా మనం ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసాము అంటే గారెలు ఎక్కువ నూనె పీల్చేసుకుంటాయండి. అండ్ బేకింగ్ సోడా లాంటివి వేసి గారెలు చేసినా కానీ అవి కొంచెం ఎక్కువగా పొంగుతాయి కదా, సో అప్పుడు కూడా గారెలు ఎక్కువగా నూనె పీల్చేసుకుంటూ ఉంటాయి. అంతేకాకుండా పిండి లూజ్గా కలుపుకున్నా కానీ గారెలు ఎక్కువగా నూనె పీల్చేసుకుంటాయి. సో ఇది గుర్తు పెట్టుకుని చేసుకున్నారంటే మీకు గారెలు అనేవి ఎక్కువ నూనె పీల్చకుండా చక్కగా వస్తాయి. అండ్ గారెల్ని కూడా ఎక్కువ మందంగా చేయకూడదు. హాఫ్ ఇంచు మందంలో ఈ విధంగా ఒత్తుకొని చక్కగా మధ్యలో ఒక హోల్ పెట్టేసుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే.
కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే గారె చేతిలోకి తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఆయిల్ పేపర్ మీద ట్రై చేయండి. ఆయిల్ పేపర్ మీద వేస్తే చాలా సింపుల్గా గారె ఈ విధంగా అంటుకోకుండా చేతికి వచ్చేస్తుంది. మనం పిండి గట్టిగా కలుపుకుంటే చాలు, అరిటాకు మీద చేసినా ఆయిల్ కవర్ మీద చేసినా ఈజీగానే వచ్చేస్తాయి. అండ్ తడి క్లాత్ మీద చేసినా కానీ ఈజీగానే వచ్చేస్తాయండి. కాటన్ క్లాత్ని తడిపి దాని మీద కూడా మీరు గారెలు వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న గారెల్ని వన్ బై వన్ ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. గారెలు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండేట్టు చూసుకోండి. అండ్ గారెలు వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతాయి. అండ్ ఈ గారెల్ని మనం మైసూర్ బోండా, బజ్జీ వాటిని ఫ్రై చేసినట్టుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. ఎందుకంటే అట్లా ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశారు అంటే ఇవి చేదొచ్చేస్తాయి. ఇవి ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవడమే. అండ్ గారెల్ని జాలిగరిటతో తీసుకున్నట్లయితే దానివల్ల కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటాయండి. ఈ విధంగా సన్నగా ఉండే రాడ్ తోటి కనుక తీసుకున్నట్లయితే ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది. ఇది కూడా ఒక మంచి టిప్పే ఆయిల్ పీల్చుకోకుండా ఉండటానికి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ garelu మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు కొంచెం లైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, తర్వాత చూడండి కొంచెం డార్క్ కలర్లోకి చేంజ్ అవుతాయి. చూడండి ఎంత బాగున్నాయో garelu అయితే పర్ఫెక్ట్గా కుదిరాయి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. అండ్ దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన chicken curry recipe already నేను పోస్ట్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరి టేస్టీ గారెల రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.